శని దోష నివారణకు శనివారం హనుమంతుడికి ఏ విధంగా పూజ చేయాలి? ఎందుకు హనుమంతుడిని పూజిస్తే శని దోషాలు తొలగిపోతాయి? నువ్వుల నూనె శని దేవునికి ఎందుకు సమర్పిస్తారు? నవగ్రహాలలో శనీశ్వరుడు కర్మప్రదాత. మనిషి కర్మలను అనుసరించి ఫలితాలను ఇస్తాడు. అందుకే శనీశ్వరుని ఆరాధనకు శనివారం ప్రత్యేకంగా భావిస్తారు. శనీశ్వరుడు అశుభ ప్రభావాలను తగ్గించడానికి, అనుగ్రహాన్ని పొందడానికి వివిధ రకాల పూజలను చేస్తారు. శనిదేవుని అనుగ్రహం కోసం ప్రతి శనివారం శనీశ్వరుడికి నువ్వుల నూనెను సమర్పిస్తారు. చాలా మంది శనీశ్వరుని అనుగ్రహం పొందడానికి ఈ చర్యను పురాతన సంప్రదాయంగా భావిస్తారు. అయితే పురాణాల ప్రకారం శనీశ్వరునికి అత్యంత ఇష్టమైన నూనె నువ్వుల నూనెతో నొప్పి నుండి ఉపశమనం పొందుతాడు. అందుకనే నువ్వుల నూనెను సమర్పించిన వ్యక్తిని ఆశీర్వదిస్తాడు. పౌరాణిక విశ్వాసాల ప్రకారం హనుమంతుడిపై శనీశ్వర ప్రభావం ప్రారంభమవ్వాల్సిన సమయం ఆసన్నమైంది. అయితే అప్పుడు హనుమంతుడి ఆధ్వర్యంలో సముద్రం మీద రామసేతును నిర్మించే పని జరుగుతోంది. ఈ వంతెన నిర్మాణాన్ని రాక్షసులు అడ్డుకుంటారనే భయంతో వంతెనను రక్షించే బాధ్యత హనుమంతుడికి అప్పగించారు. అయితే అదే సమయంలో హనుమంతునిపై శనిగ్రహ కాలం ప్రారంభమవుతుంది. హనుమంతుడి శక్తి, కీర్తిని తెలుసుకున్న శనీశ్వరుడు గ్రహ కదలికల అమరిక, నియమాలను వివరించి తన కర్తవ్యాన్ని వివరించాడు. అప్పుడు హనుమంతుడు ప్రకృతి నియమాలను ఉల్లంఘించడం తనకు ఇష్టం లేదని, అయితే తాను ఇప్పుడు రాముడికి సేవ చేయడం తనకు అత్యంత ప్రధానమని శనీశ్వరునికి చెప్పాడు. శ్రీరాముడు పని పూర్తి చేసిన తర్వాత మొత్తం శరీరాన్ని శనీశ్వరుడికి అంకితం చేస్తానని హనుమంతుడు చెప్పాడు. అయితే హనుమంతుడు చేసిన అభ్యర్థనను శనిదేవుడు అంగీకరించలేదు. శనిదేవుడు అదృశ్య రూపంలో హనుమంతుడి శరీరాన్ని ఆవహించాడు. అప్పుడు హనుమంతుడు సేతు నిర్మాణం కోసం రాళ్లని కొట్టడం ప్రారంభించాడు. ఆ సమయంలో హనుమాన్ని ఆవహించి ఉన్న శనిదేవుడికి తీవ్రగాయాలయ్యాయి. శరీరంలోని ప్రతి భాగం గాయపడింది. అప్పుడు శనిదేవుడు తన చర్యకు హనుమంతుడికి క్షమాపణలు చెప్పాడు. అంతేకాదు, హనుమంతుడిని పూజించే భక్తులకు తను ఎప్పుడూ హాని చేయనని శనీశ్వరుడు వాగ్దానం చేశాడు. అప్పుడు రామభక్త హనుమాన్ శనిదేవుడు ఒళ్ళు నొప్పుల నుంచి ఉపశమనం కోసం నువ్వుల నూనె ఇచ్చాడు. అప్పుడు తన శరీరానికి నువ్వుల నూనెను పూసుకోవడంతో అతని నొప్పులు తగ్గాయి.
అప్పటి నుండి శనిదేవుడిని ప్రసన్నం చేసుకోవడానికి నువ్వుల నూనెను నైవేద్యంగా పెడతారు. ఛాయాదేవి సూర్యుడు తనయుడు శనీశ్వరుడు. పురాణాల ప్రకారం సూర్యుని భార్య సంధ్యనీడ ఛాయాదేవికి సూర్యుడికి శనిదేవుడు జన్మించాడు. ఛాయాదేవి శివుని భక్తురాలు. గర్భంలో శనీశ్వరుడు ఉన్నప్పుడు కూడా శంకరుడు భక్తిలో మునిగిపోయింది. ఛాయాదేవి నీడ కనుక ఆ ప్రభావం ఆమె కొడుకుపై ప్రభావం చూపింది. దీంతో శనీశ్వరుడి ఛాయ నల్లగా మారింది. తన కొడుకు నల్లగా ఉండడం చూసి సూర్యుడు తన భార్య ఛాయను శని తన కొడుకు కాదని దూషించాడు. అప్పటి నుండి శనీశ్వరుడికి తన తండ్రి సూర్యుడితో శత్రుత్వం ఏర్పడింది. శనీశ్వరుడు తన సాధన, తపస్సు ద్వారా శివుడిని ప్రసన్నం చేసుకున్నాడు. తండ్రి సూర్యుని వలె శక్తిని పొందాడు. శివుడు శని దేవుడిని వరం కోరమని అడిగినప్పుడు తన తల్లి ఛాయాదేవిని సూర్యుడు అవమానించిన విషయానికి చెప్పాడు. అందుకే నేను సూర్యుడి కంటే శక్తివంతం కావాలని అమ్మ కోరుకుంటుంది. కనుక తాను సూర్యుడి కంటే శక్తి కలిగే విధంగా వరం ఇవ్వమని కోరాడు. అప్పుడు శనీశ్వరుడికి వరం ఇచ్చి 9 గ్రహాలలో నీకు ఉత్తమ స్థానం ఉంటుందని చెప్పాడు. దేవతలు, మనుషులు కూడా నీ పేరు వింటే భయపడతారు. కర్మలను అనుసరించి శిక్షలను ఇచ్చే న్యాయమూర్తిని చేశాడు. శనిదేవుడికి నువ్వుల నూనె ఎందుకు సమర్పిస్తారో తెలుసా? జ్యోతిషశాస్త్ర విశ్వాసాల ప్రకారం శనిని కర్మ ప్రదాత అంటారు. వ్యక్తులు చేసే పనులను బట్టి శని దేవుడు ఫలితాలు ఇస్తాడు. అందుకే శనిదేవుడు న్యాయమూర్తిగా పరిగణిస్తారు. ఎక్కడ చూసినా శనిదేవుడిని ప్రసన్నం చేసుకోవడానికి నువ్వుల నూనెతో అభిషేకం, నువ్వుల నూనె దీపారాధన చేయడం చూస్తుంటాం. ఇక శని దోషం, జీవితంలో సమస్యలు ఉన్నవారు అయితే శనిదేవుడికి నువ్వుల నూనె సమర్పించడంలో ముందుంటారు. అసలు నువ్వుల నూనెతో శనిదేవుడికి దీపారాధన, అభిషేకం ఎందుకు చేస్తారు? దీని వెనుక ఉన్న కారణాలు ఏమిటి? హిందూ మత పురాణాలలో దీని గురించి ఏముంది అనే విషయాలను తెలుసుకుందాం. పురాణాల ప్రకారం రావణుడు తన శక్తితో గ్రహాలన్నింటినీ బంధించాడని చెబుతారు. శనిదేవుడిని రావణుడు తన దురహంకారంతో తలకిందులుగా వేలాడదీశాడు. అదే సమయంలో హనుమంతుడు శ్రీరాముని దూతగా తల్లి సీతను వెతుకుతూ లంకకు వెళ్లాడు.
రావణుడు హనుమంతుని తోకకు నిప్పంటించినప్పుడు హనుమంతుడు లంక మొత్తాన్ని తగలబెట్టాడు. మొత్తం లంకా దహనం చేయడం వల్ల గ్రహాలన్నీ స్వేచ్ఛగా మారాయి. కాని శనిదేవుడు తలకిందులుగా వేలాడుతూ ఉండడంతో శనిదేవుడు విముక్తి పొందలేక తలకిందులుగా ఉండటం వల్ల శరీరం దెబ్బతినింది. శని బాధను తగ్గించడానికి హనుమంతుడు తన శరీరానికి నూనెతో మర్దనా చేసి శనిదేవుడిని నొప్పి నుండి విముక్తి చేశాడు. అప్పుడు శనిదేవుడు భక్తితో నాపై నూనెను పో, అన్ని సమస్యల నుండి విముక్తి పొందుతాడు అని చెప్పాడట. అప్పటి నుండి శని దేవుడికి నూనె సమర్పించే సంప్రదాయం మొదలైంది. తమపై శని ప్రభావం ఉందని చాలామంది ప్రజలు బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు శనీశ్వరునికి నువ్వుల నూనెతో దీపం వెలిగించడం వల్ల వారు ఏ పని మొదలుపెట్టినా అందులోని ఆటంకాలు దూరమైపోతాయి. శని దేవునికి నువ్వులతో దీపం ఎలా వెలిగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. కొంతమందికి ఏ చిన్న పని మొదలుపెట్టినా అనుకోని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అంతేకాకుండా వివాహ ప్రయత్నాలు చేసినా కూడా వారి జీవితంలో ముందుకు సాగవు. ఏదో ఆటంకం, ఇబ్బందులు తలెత్తుతూనే ఉంటాయి. అటువంటి వారు ఈ విధంగా చేయడం వల్ల ఈ సమస్యలన్నీ దూరమైపోతాయి. ప్రతి దేవాలయంలో నవగ్రహాలు ఖచ్చితంగా ఉంటాయి. ఆ నవగ్రహాల ముందు ప్రతి శనివారం రోజు నువ్వుల నూనెతో దీపం వెలిగించడం వల్ల ఇలాంటి సమస్యలన్నీ దూరమైపోతాయి. అంతేకాకుండా శనీశ్వరుడికి బెల్లం అంటే ఇష్టం. అందువల్ల బెల్లంతో చేసిన నైవేద్యం సమర్పించడం వల్ల శని ప్రభావం తగ్గుతుందని వేద పండితులు చెబుతున్నారు. ఇంకా చెప్పాలంటే నల్లటి గుడ్డలో నల్లని నువ్వులను మూటకట్టి ప్రమిదలో వేసి ఒత్తులను చేసి దీపం వెలిగించిన శని చెడు ప్రభావం దూరమైపోతుంది. అంతేకాకుండా నవగ్రహాల చుట్టూ 9 ప్రదక్షిణలు చేసి కాళ్ళు, చేతులు శుభ్రంగా కడుక్కొని శివాలయం లేదా ఆంజనేయ స్వామి దేవాలయంలోకి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుంటే శని ప్రభావం దూరం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ విధంగా ప్రతి శనివారం చేస్తూ ఉండడం ఎంతో మంచిది. ఇలా చేయడం వల్ల మీతో పాటు మీ కుటుంబ సభ్యులపై ఉన్న శని ప్రభావం కూడా దూరమైపోతుంది.
మీకు గనక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. ఇంకా మీ సపోర్ట్ నాకు అందించండి. Thanks for watching.